బ్రిడ్జి వచ్చే విధముగా ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేయాలని కూడా మేము కోరుకుంటానే ఉన్నాము.
వారకు బకాకు వారకు బకాకు.
ఎందుకనంటే భక్తులు ముఖద్వారం నుంచి రావాలంటే తగు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే స్థానిక ఉన్నటువంటి పుష్పగిరి మహాసంస్థానం యొక్క వాళ్ళు కూడా, పీఠం వాళ్ళు కూడా ఈ యొక్క బ్రిడ్జికి కూడా సహకరించాలని, ఎందుకంటే పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి పని కనుక పీఠము కూడా దీనికి ముందుకు పూనుకొని దీన్ని స్వచ్ఛందంగా కూడా ఏర్పాటు చేయాలని కూడా మేము అనుకుంటున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక చేయలేకపోతే పీఠము కూడా ముందుకు రావాలని కూడా మేము కోరుకుంటూనే ఉన్నాము. సో ఇదే అండి భక్తులారా గమనించండి. ఇక్కడ ఈ నదిలో ఎవరే కానీ భక్తులు వెళ్ళకోకుండా ఉండడానికి, భక్తుల ప్రాణాల రక్షణ కొరకు, అలాగే భక్తులు ఈజీగా ఈ నది దాటడానికి కూడా బ్రిడ్జి ఏర్పాటు చేయాలనేది కూడా మేము కోరుకుంటూ, అలాగే ప్రభుత్వాన్ని అధికారులకు కూడా మేము వేడుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఎన్నో సంవత్సరాల నుంచి మా యొక్క కళని ప్రభుత్వం నెరవేరుస్తుందనేటువంటి మేము ఆశాభావం వ్యక్తపరుస్తూ ఈ యొక్క విన్నపాన్ని వీడియో ద్వారా, అలాగే భక్తులు అందరూ కూడా మాలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి, ప్రతి ఒక్కరు కూడా నిలదీయాలి. ఏదో బొమ్మలు వేసుకున్నంత మాత్రాన బ్రిడ్జి అయితే కాదండి. ఇది ఒక బ్రిడ్జి అనేటువంటిది ప్రభుత్వం నుంచి ఒప్పించి చేపించాల్సినటువంటి ప్రభుత్వం చొరవ తీసుకుంటే తక్షణంగా ప్రభుత్వం కూడా ఈ పనులు కూడా నెరవేరుతాయని మేము కోరుకుంటూ, అలాగే భక్తుల సౌకర్యార్థము రక్షణార్థం కూడా ఈ కార్యక్రమం త్వరగా చేయాలనేది కూడా కార్తీక మాసంలో ఎంతో మంది వేల మంది ఇక్కడ వచ్చేసి నదీ స్నానం ఆచరిస్తుంటారు. వాళ్ళకు కూడా తగిన ఏర్పాట్లు కూడా లేవు. గత 2-3 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తూనే ఉన్నాము. సదుపాయాల మటుకు అడపాదడపగా జరుగుతూనే ఉన్నాయి, కానీ వేగవంతంగా జరగట్లేదు అనేది ఒక మా యొక్క నిరుత్సాహాన్ని, కానీ పట్టు విడినటువంటి యొక్క ప్రయత్నాన్ని కూడా మేము కొనసాగిస్తూ ఈ యొక్క శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థాన అభివృద్ధి కొరకు మేము చేస్తున్నటువంటి కృషికి ఆ స్వామి వారి యొక్క ఆశీర్వాదం మాకు ఉండాలి. భక్తులు కూడా మీరు కూడా అడిగి మాకు కూడా సపోర్ట్గా ఉండాలని మేము కోరుకున్నాం. జై శ్రీమన్నారాయణ.